రండి.
రాము ఇట్రా ఇక్కడ ఆయన ఒక ఇది కదా.
వేయండి గురుగారు.
ఒకళ్ళు రండి, తర్వాత అందరు రైతులు నువ్వు
లేట్ చేయవాక అమ్మో, తీ గబగబ తీ నువ్వు. సాయి ఇక్కడ ఉంది సాయి.
చెయ్యి ఇట్టు పెడితే మరి అన్నీ వేసేయండి పూలు. ఎవరు ఉంటే రెండు పెట్టండి, వస్తే వేస్తారు.
రాని గురుగారు.
మళ్ళీ ఇంకోసారి ఇంకా వేసేది చేద్దాం.
సరేలే, పక్కన పెట్ట పూలన్నీ. ఏమంటారు సార్?
వేయండి.
జోహార్ పివి నరసింహారావు గారు, జోహార్ పివి నరసింహారావు గారు, జోహార్ పివి నరసింహారావు గారు, జోహార్ పివి నరసింహారావు గారు, అమర్ రహే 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 జోహార్ పివి నరసింహారావు గారు, అమర్ రహే.
దండలు వేసారా? వేయలేదు కదా.
ఒక్క నిమిషం సార్. సాయి గారు ఇంక చాలు, ఇటు తిరగండి. ఇటు చూడండి.
ఓకేనా?
ఓకే.
భారతరత్న, బహుభాషా కోవిదుడు, స్థితప్రజ్ఞుడు, అన్ని రకాల్లో ఆయన ఆర్థికవేత్త, మంచి ఆర్థికవేత్త. అటువంటి మహానుభావుడికి బహుముఖశాలి అటు మహానుభావుడికి ఈరోజు 103వ జయంతి సందర్భంగా బ్రాహ్మణ సేవా సమితి వారు ఈరోజు ఆయనకి పూలమాలలు అర్పించి వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఆ మహానుభావుడికి ఇక్కడ రీసెంట్గానే ఈ విగ్రహం ఎక్కడా లేదు. ఈ 4-5 జిల్లాల్లో పివి నరసింహారావు గారి విగ్రహం ఈరోజు ఈయన ఒక 3 నెలల క్రితం ఏప్రిల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మహానుభావుడి ఫస్ట్ ఇక్కడే మనం ఈ రంగారెడ్డి చెరువు సెంటర్లో ఇది దాని సందర్భంగా చేసినందుకు ఆయనకి ప్రథమంగా ఆ విగ్రహానికి మనం నివాళులు అర్పిస్తూ సంఘం వాళ్ళు ఆయన చేసిన కార్యక్రమాలు, ఆయన ప్రధానిగా ఉండగా అతను చేసిన కార్యక్రమాలు, ఆర్థిక భారతదేశం మైనార్టీ ప్రభుత్వంలో ఉండి కూడా ఆయన అన్ని ఆర్థిక పరిస్థితులు చక్కదిద్ది మంచి పొజిషన్లో తీసుకొచ్చి భారతదేశాన్ని మంచి పేరు తెచ్చిన మొత్తం గొప్ప వేత్త, అసలు రాజకీయవేత్త, ప్రధాని ఆయన ముఖ్యమంత్రిగా చేశారు. తర్వాత ఎన్నో పదవులు అలంకరించారు. సెంట్రల్ గవర్నమెంట్లో కూడా లాస్ట్కి ప్రధాని అయ్యి ఆయన రిటైర్, ఆయన ప్రధాని అయిన తర్వాత ఆయన శేష జీవితం ఆయన ఏంటంటే 14 భాషల్లో కోవిదుడు. ఆయన అలా 14 భాషలు అనర్గంగా మాట్లాడతాడు, రాస్తాడు.
రంగారెడ్డి చెరువు దగ్గర.
మంచి పండితుడు, కవి, ఎన్నో పుస్తకాలు రాశాడు.
దేనికి అర్థం కాలే.
ఆయన సహస్రపణి మన విశ్వనాథ సత్యనారాయణ గారి పుస్తకాన్ని హిందీలో అనువాదం చేసి ఆయన అటువంటి మహాకవి, మహాపండితుడు.
అదే అదే.
అటువంటి వారికి మన 105 సందర్భంగా ఈరోజు నివాళులు అర్పిస్తూ మా బ్రాహ్మణ సేవా సమితి మరొక్కసారికి ఆయనకి ధన్యవాదాలు అర్పించుకుంటూ, నివాళులు అర్పించుకుంటూ మేము ఈ కార్యక్రమాన్ని ఈరోజు ముగిస్తున్నాం.
సరే.
జోహార్ పివి నరసింహారావు గారు, జోహార్ పివి నరసింహారావు గారు.
బిడ్డ పివి నరసింహారావు గారు. అలాంటి మహానుభావుడు ఈరోజు జయంతి చేసుకోవటం మన శుభోదయం.
సెల్లో పెట్టుకో, ఈ ఓపెన్ కాగితం రాసి పోయింది.
బ్రాహ్మణ సేవా సమితి తరపున ఆయనకి ఇవాళ అర్పిస్తూ అలాంటి జాతి రత్నాన్ని ప్రతి ప్రతి దేశంలో గాన అన్ని చోట్ల కూడా ఆయన జయంతి చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.